మే 21, 22వ తేదీలలో చిత్తూరులోని సంతపేట నడివీధి గంగమ్మ జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ తనయుడు గంగ జాతర కమిటీ చైర్మన్ భూపేష్ గోపీనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గంగ జాతర ఏర్పాట్లపై వారి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాతరకు సంబంధించి గోడ పత్రికలను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే 21వ తేదీ ఉదయం 7 గంటలకు జాతర చైర్మన్ భూపేష్ గోపీనాథ్ కుటుంబ సభ్యులు మొదటి పూజతో జాతర ప్రారంభమవుతుందని, అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గంగమ్మకు అంబలి పోయడం, మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. సాయంత్రం 3 గంటలకు కుంభ భోజనం ప్రారంభమై రాత్రి 11 గంటలకు కుంభ భోజనం ముగింపు ఉంటుందని పేర్కొన్నారు. అలాగే 22వ తేదీన ఉదయం 9 గంటలకు చిన్నపిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం 3 గంటలకు చట్టపల్లి దుర్గమ్మ గుడి దగ్గర నుండి నడివీధి గంగమ్మ వద్దకు పచ్చ గరిక ఊరేగింపు ఉంటుందని, సాయంత్రం 4 గంటలకు అంగరంగ వైభవంగా మేళ తాళాల మధ్య నాట్య బృందాలు, కోలాటాల భజనలు, మ్యూజిక్ లైట్స్, చెక్క భజనలు, కీలుగుర్రం ఆటలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం 6 గంటలకు ఓం శక్తి భక్తుల విన్యాసాలతో భారీ ఊరేగింపుగా అమ్మవారిని తీసుకువెళ్లి నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు. నగరంలోని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని ఆయన కోరారు. ఈ మీడియా సమావేశంలో గంగమ్మ జాతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చే 21, 22 మంగళవారం, బుధవారం జరగనున్న సంతపేట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా మీడియా ద్వారా చిత్తూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి వాళ్ళ ఒక కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఒక ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భద్రతా విషయాలు కూడా చర్యల గురించి కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా తెలవడం జరిగింది, చెప్పడం జరిగింది. అందువల్ల అన్ని విషయాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది రాజకీయ పార్టీలకి, కులాలకి అతీతంగా జరిగే ఒక పండుగ కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని నెమ్మదిగా దర్శించుకొని ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఇది ఊరు బాగుండాలని, ఊరు క్షేమానికి కోసం జరిపే ఒక పండుగ. ఇది జరపడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాము. మీరు కూడా ఈ 2 రోజుల్లో వచ్చి నెమ్మదిగా దర్శించుకోవడం వల్ల, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులకి, మా జాతర కోఆర్డినేటర్స్కి, మా జాతర వాలంటీర్స్కి అందరు కూడా ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్ ఏమంటే, అన్ని విధాలుగా కూడా ముందుండి ఈ జాతర నడిపించి అందరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పరిచి అన్ని విధాలు కూడా బాగా చూసుకొని ఈ జాతరని విజయవంతం చేయాల్సిందిగా కూడా మరొకసారి కోరుకుంటూ.